జై శ్రీరామ్. ఏదైతే కేంద్ర మంత్రివర్యులు, హోంశాఖ సహాయ మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు పద్మశ్రీ అవార్డు గద్దర్కు ఎందుకు ఇవ్వాలనే విషయం గురించి కొంతమంది నాయకులు రాద్ధాంతం చేస్తున్నారు. మేము మీ అందరికి ఒక సూటిగా కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాం, అడుగుతున్నాం. అసలు గద్దర్కు పద్మశ్రీ అవార్డు ఎందుకు ఇవ్వాలి? తన పాటలతో అనేక మంది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పిల్లలని నక్సలిజం వైపు మళ్లించి కొంతమంది తల్లిదండ్రులకు కడుపు కోతను మిగిల్చినవి. ఆయన కుటుంబ సభ్యులు మాత్రం జల్సాలు చేసుకుంటూ ఉంటున్నందుకు ఇవ్వాలా? మరొకటి, అలా వారి యొక్క పిల్లలు ఉన్నత స్థానంలోకి వెళ్ళినందుకు ఇవ్వాలా? రెండోది, స్వామియే శరణమయ్యప్ప, కొంప ముంచినావురా అయ్యప్ప అనే పాటలు పాడినందుకు, హిందూ ధర్మాన్ని కించపరిచినందుకు ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇవ్వాలా? మరొకటి, పార్లమెంటు పందుల దొడ్డి అని, అసెంబ్లీ బాతకల క్లబ్ అని అన్నందుకు, చేసినందుకు పద్మశ్రీ అవార్డు ఇవ్వాలా? అదేవిధంగా ప్రజల ప్రాణమానాలను రక్షించే పోలీసులను, అనేక మంది పోలీసులను చంపినందుకు వీరికి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలా? దేశం కోసం, ధర్మం కోసం కష్టపడి చేసి రక్షణ కవచాలుగా దేశం కోసం ఉన్న అనేక మంది కరసేవకుల్ని చంపిపించినందుకు వీరికి అవార్డులు ఇవ్వాలా? మరొకటి, ఇదేదైతే కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపాదన చేయడం సిగ్గుచేటు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ స్పీకర్ను, ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీలను చంపిపించినందుకు వీరు ప్రతిపాదన చేశారా? అసలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం సందేశం ఇస్తుండు పద్మశ్రీ అవార్డులలో అని చెప్పి మేము అడుగుతున్నాం. మరొక విషయం, ప్రజాస్వామ్యాన్ని నమ్మనివాడు, ఓటు వేయొద్దు, ఓటు వేయను, ప్రజా హక్కును విస్మరించిన వాడు, పాటలతో రెచ్చగొట్టి అమాయక ప్రజల జీవితాలు నాశనం చేసినందుకు అవార్డులు ఇవ్వాలా? స్వామ్య గణతంత్ర భారతం అలాంటి వ్యక్తికి మన దేశం అత్యున్నత పురస్కారం ఇవ్వాలా? లేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం సత్కరించి మరీ పద్మశ్రీ అవార్డుకు పంపిస్తుందా? ముందుగా ఇక్కడ స్థానికంగా కానీ ఇప్పుడు జరుగుతున్న కొంతమంది నాయకులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మీద విమర్శలు చేస్తూ దిష్టి బొమ్మలు తగలబెడుతున్న వారందరూ ముందుగా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అని చెప్పి కోరుట్ల పట్టణ శాఖ నుంచి తెలియజేస్తున్నాం.